Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈరోజు మన వీడియో వచ్చేసి Teju Collections నుంచి అండి. ఇది మహానాడు రోడ్లో ఉంటుంది, మురళీనగర్ అన్నమాట. సో అడ్రస్ అయితే మీకు క్లియర్గా ఇస్తాను. అలాగే Kamalamma bazaar వస్తుంది. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో లేటెస్ట్ కలెక్షన్తో మళ్ళీ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి. 1000 అబోవ్ కొన్న వాళ్ళకి శారీ కూడా గిఫ్ట్గా ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం Teju Collections కి వచ్చేసామండి. ఇక్కడ నేను వేర్ చేసిన శారీ కూడా Teju Collections లోనే తీసుకున్నాను. సో 699 రూపీస్ ఓన్లీ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ గ్రాండ్ గా కూడా కనిపిస్తుంది. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, అవి చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీలో కలర్స్ అన్నమాట. ఇది గ్రే కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. గ్యాప్ బార్డర్ వస్తుంది. 699 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది గ్రీన్ అండ్ పింక్ కలర్ వస్తుంది. సో ఇది కూడా 699. మెరూన్ అండ్ బ్లూ కలర్ వస్తుంది. అలాగే బ్లూ కి ఇది ఒక పింక్ అన్నమాట, మెజంతా షేడ్. నెక్స్ట్ పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇవైతే అవైలబుల్ గా ఉన్నాయండి. ఫెస్టివల్ సందర్భంగా అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. 699 రూపీస్ ఓన్లీ అండి.
Teju Collections లో ఇప్పుడు మనం లేటెస్ట్ శారీస్ చూస్తున్నామండి. రోల్ శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. బాందిని స్టైల్లో అయితే ఉంటుంది శారీ అయితే. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ వస్తాయండి. శారీ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము. ఇది వచ్చేసి blue and yellow colour shade లో అయితే ఉంటుంది. బార్డర్ కూడా చూసారు కదా, చాలా హైలైట్ అవుతుంది. అండ్ శారీ ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ మ్యాంగో డిజైన్ తో అయితే వస్తుంది. సో ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కి మనకి హ్యాండ్ పర్పస్ లో బార్డర్ కూడా వస్తుందండి. సో వీటిలో ఈ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. గ్రే కలరు, అలాగే మనకి గ్రీన్ కలరు, పెసర గ్రీన్ అంటారు కదా, పెసర గ్రీన్ కి వచ్చేసి డార్క్ కలర్ లో బార్డర్ అయితే వస్తుంది. డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయండి. చాలా బాగుంటాయి ప్రతిదీ కూడా. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా గ్రే కలర్ ఓపెన్ చేశారు కదా, సో ఇలా ఉంటుంది అనమాట టోటల్ లుక్. బాందిని డిజైన్, అసలు బార్డర్ అయితే చాలా మంచి షైనింగ్ ఉంది, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ప్రతిదీ కూడా. ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఆరెంజ్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి లైట్ వెయిట్ శారీస్. ఫెస్టివల్ సందర్భంగా ఈ లేటెస్ట్ కలెక్షన్ అయితే Teju Collections నుంచి షేర్ చేస్తున్నానండి. టోటల్ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది అనమాట. ఆరెంజ్ కి పింక్, ఈ పింక్ కి ఆరెంజ్ కలర్, ఈ టూ కలర్స్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చినాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ కలర్ కి ఎల్లో కలర్ అనమాట, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. సో శారీస్ మొత్తం కూడా టోటల్ గా బార్డర్ హైలైట్ అవుతుందండి. పైన వచ్చేసి మనకి చిన్న బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక శారీస్ చూస్తున్నామండి. ఈ శారీస్ కూడా మనకి వచ్చి 4-5 కలర్స్ వరకే ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకి పట్టు అన్నమాట.
ఇది నావీ బ్లూ కలర్ లో ఉంటుంది ఈ శారీ. పళ్ళు వచ్చేసి మనకి రెడ్ కలర్ వస్తుంది. షైన్ అయితే చాలా మంచి షైనింగ్ ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. ఫెస్టివల్ కి చాలా చాలా బాగుంటాయి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి. అలాగే లక్ష బుట్ట టైప్ లో ఉంటుంది అనమాట. శారీ మొత్తం కూడా బుటీస్ వస్తాయి. బోర్డర్ లో వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ టైప్ లో అయితే వస్తుంది అనమాట. అండ్ చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, పెద్ద బ్లౌజ్ వస్తుంది, పన్నా పెద్దది ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది, ఎవరికైనా సరిపోతుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి గుచ్చుకోవడం లాంటివి ఏమి ఉండవు అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 899 రూపీస్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి అనమాట. బ్లూ కలర్, రాయల్ బ్లూ వస్తుంది. ఇది రాయల్ బ్లూ కలర్ కి చక్కగా పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇవన్నీ కూడా సేమ్ డిజైన్ అయితే వస్తుంది. ఇది బార్డర్ రెడ్ కలర్ లో అయితే మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలరే వస్తుంది. చూసారా షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇలా ఉంటుందన్నమాట శారీ. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం ఇప్పుడు. శారీ కాస్ట్ చెప్పాను కదా, చాలా రీజనబుల్ అండి, 899 రూపీస్. ఇది బ్లౌజ్ అండి. మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి పింక్ కలర్ శారీ చూస్తున్నామండి. ఇదంతా కూడా పింక్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ లో అయితే పళ్ళు ఉంటుంది. సేమ్ పళ్ళు కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుందండి. బాటిల్ గ్రీన్ కలర్ లోనే బ్లౌజెస్ అయితే పెద్ద బ్లౌజ్ వచ్చింది. సో ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 899 రూపీస్. పింక్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇదైతే. పళ్ళులో టాజిల్స్ కూడా ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్. ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్ ఏంటంటే Teju Collections నుంచి మనకి ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఇస్తున్నారు. అది కూడా ఈ ఫెస్టివల్ వరకు మాత్రమే. ఫెస్టివల్ తర్వాత ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మనకి చూపించే శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇది పళ్ళు, దీనికి టాజల్స్ వచ్చాయి పళ్ళుకి. ఇది బ్లౌజ్ అన్నమాట. సేమ్ శారీ అంతా కూడా ఈ కలర్ లో ఉంటుంది. సో వీటిలోనే రెడ్ కలర్ కాంబినేషన్ లో ఒకటి ఉందండి. సో అది కూడా ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము. ఇది రెడ్ అండ్ మనకి మెజంతా షేడ్ వస్తుంది అనమాట. ఈ పళ్ళు అన్నమాట, మనం చూసేది పళ్ళు అండి. అండ్ బ్లూ కలర్ అంటే ఇవన్నీ కూడా డబల్ కలర్ కలనేత ఉండడం వల్ల ఏంటంటే మనకి షైనింగ్ వల్ల కొంచెం కలర్స్ అనేవి కొంచెం లైట్ గా అటు ఇటు కనిపిస్తూ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి. 899 రూపీస్ ఓన్లీ. ఇదంతా కూడా శారీ ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ వస్తాయండి. లోపల కూడా గుచ్చుకోవడం లాంటివి ఏది ఉండదు. చక్కగా స్మూత్ గానే ఉంటాయి శారీస్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ లో చూస్తున్నామండి.
ఇవి కూడా మనకి చక్కగా ఫ్యాన్సీ పట్టు శారీస్ వస్తాయి అన్నమాట. ఇవి 4 కలర్స్ అయితే వచ్చాయండి. బోర్డర్స్ చూస్తున్నారు కదా, బోర్డర్స్ కలర్స్ చేంజ్ అవుతాయి. సేమ్ బోర్డర్ కలర్ లోనే మనకి పైన బాడీ పార్ట్ కూడా అదే కలర్ లో ఉంటుంది అనమాట. సిల్వర్ తో యాడ్ అవుతుంది. ఇది పళ్ళు వస్తుందండి మ్యాంగో డిజైన్ తో. ఇదంతా బార్డర్ అన్నమాట. చాలా రిచ్ గా ఉందండి ఈ శారీ అయితే, చాలా బాగుంది ఫెస్టివల్ కి. సో ఇదంతా కూడా Teju Collections నుంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే శారీ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా, ఇది వచ్చేసి మగ్గం వర్క్ అన్నమాట. మగ్గం వర్క్ కూడా వస్తుంది హ్యాండ్స్ కి. 2 సైడ్స్ కూడా హ్యాండ్స్ కి మగ్గం వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్ద పీస్ వస్తుందండి. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి చూసారు కదా, దేనికి అదే అన్నట్లు ఉన్నాయి కలర్స్ అయితే. ప్రతిదీ కూడా మనకి సిల్వర్ తో యాడ్ అయి ఉంటుంది అనమాట. బాడీ పార్ట్ అంతా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కూడా ఉంటుంది. అండ్ బ్లూ కలర్ అయితే బ్లూ కలర్ వస్తుంది, రెడ్ అయితే రెడ్ వస్తుంది, పింక్ అయితే పింక్ వస్తుంది. అసలు ఈ బార్డర్ చూసారు ఎంత బాగుందో, హైలైట్ అవుతుందండి బార్డర్ అయితే. ఓన్లీ 850 రూపీస్ అండి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసి మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ వరకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారండి. ఫెస్టివల్ తర్వాత ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో శారీస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. బయటతో మీరు కంపేర్ చేసుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకుని తీసుకోండి కావాలంటే. 850 రూపీస్ ఓన్లీ అండి. పింక్ కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం పింక్ కలర్ ఓపెన్ చేస్తారు, అది చూస్తున్నాము. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. సో ఇది లోపల వైపు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, చూస్తున్నారు కదా. ఓన్లీ 850 రూపీస్ అండి. మీకు అంటే మనకి లైటింగ్ వల్ల కొంచెం లైట్ డార్క్ షేడ్స్ అయితే కనిపిస్తాయి, కానీ శారీ కలర్ అయితే మారిపోవండి. సో ఈ కలర్ లోనే ఉంటాయి శారీస్ అయితే. ఇది రెడ్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా చాలా చాలా మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ మనకి బార్డర్ లో కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ కి వచ్చేసి మనకి వర్క్ వస్తుంది. సో చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇవి 7 స్టార్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవి కూడా ఒక 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి మొత్తం కూడా ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి. కరెక్ట్ గా కలర్ చెప్పడానికి అయితే కుదరట్లేదు. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అన్నమాట. అండ్ మనకి పింక్, అలాగే ఇంకొకటి ఏంటంటే మెహందీ గ్రీన్, ప్యారెట్ గ్రీన్, అట్లా కలర్స్ అయితే వస్తాయండి. ఇవి ఇంకా చాలా షైనింగ్ ఉన్నాయి కాబట్టి మనకి శారీస్ కలర్స్ వచ్చేసి మనకి కరెక్ట్ లుక్ చెప్పడానికి కుదరటం లేదనమాట. ఇది వచ్చేసి బార్డరు. చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడా. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. ఇది బ్లౌజ్ వస్తుంది, చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట బ్లౌజ్. మంచి పట్టు శారీస్ లుక్ అయితే వస్తాయండి. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 999 రూపీస్ అండి. ఇంతకు ముందు కూడా ఈ శారీస్ తెప్పించారు, చాలా బాగా అందరూ మళ్ళీ అడిగారని మళ్ళీ తెప్పించారనమాట. రీస్టాక్ అయితే అయింది. శారీస్ చూస్తున్నారు కదా, కలర్స్ ఎందుకు అలా మారుతున్నాయి అంటే లైటింగ్ కి దానిలో కల్నేత షేడ్ ఉండటం వల్ల మనకి అన్ని కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు కనిపించే కలర్స్ అన్ని కూడా మనకి లైటింగ్ లో అలా కనిపిస్తాయి అనమాట. శారీ కడితే మంచి లుక్ అయితే వస్తుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది. ఇప్పుడు ఫెస్టివల్ కి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి మెహందీ గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేశారు.
సో ఇలా ఉంటుందండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఇది మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఈ లుక్ వస్తుంది. చూసారా అసలు అది కదులుతుంటే మనకి ఎన్ని కలర్స్ అయితే షేడ్ వస్తుందో, సో అలా ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇంతకు ముందు కూడా మనకి చెప్పాను కదా, ఈ శారీస్ అన్ని తెప్పించారు, మళ్ళీ రీ స్టాక్ అయితే అయింది. ఇది పళ్ళు వస్తుందండి, ఫోర్త్ కలరు చూడండి, ఇలా పింక్ షేడ్ లో అయితే ఉంది. అంటే మనకి శారీ వచ్చేసి ఆరెంజ్ పింక్ అట్లా టోటల్ ఇలా ఇలా వస్తుంది అనమాట. సో నెక్స్ట్ శారీస్ చూస్తున్నాము. ఇవి పట్టు శారీస్ అండి. వీటిలో కూడా 4 కలర్స్ అయితే ఉన్నాయి, ఎక్కువ కలర్స్ అయితే లేవు. ఒక శారీ ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. టోటల్ గా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి శారీ. ఇప్పుడు మనం చూసేది పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు. షైనింగ్ అయితే ప్రతి శారీ కూడా షైనింగ్ ఉన్నాయండి. మొన్న ఒకళ్ళు కామెంట్ కూడా పెట్టారు వీళ్ళ వీడియోకి, ఏంటంటే 5000 శారీస్ ని మీరు 899 అని చెప్తున్నారు, మోసం చేస్తున్నారు జనాల్ని అనేసి. సో మోసం చేయాల్సిన అవసరం అయితే లేదు, మనం ఏ కాస్ట్ అయితే చెప్పామో అదే కాస్ట్కి ఇస్తారు. ఎందుకంటే నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, 5000 రూపాయలకున్న శారీ లుక్ 5000 రూపాయలదే ఉంటుంది, ఆ క్వాలిటీ కూడా అదే ఉంటుంది. సో ఇప్పుడు మనం చూసేది 1200. సో దీని క్వాలిటీ దీనికే ఉంటుంది. 1200 అని తక్కువ క్వాలిటీ ఏ ఉండదు, మంచి క్వాలిటీనే ఇస్తున్నారు. రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇస్తున్నారు. మనం ఇంతకు ముందు చూసిన 899 శారీస్ అయినా 850 శారీస్ అయినా ఏ శారీ కూడా అంతే అండి, మంచి లుక్ వస్తాయి. అంటే తక్కువ కాస్ట్లో మంచి రీజనబుల్గా కాస్ట్లోనే గ్రాండ్ లుక్ వచ్చేలా ఉంటాయి అన్నమాట శారీస్ అన్ని కూడా. సో క్వాలిటీ మాత్రం చెప్తున్నాను కదా, 5000 పెట్టి కొన్న క్వాలిటీ వేరు, మీరు 899కి కొన్న క్వాలిటీ వేరే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మంచి షైనింగ్తో అయితే ఉంటాయండి శారీస్ అయితే. చూడడానికి అయితే చాలా గ్రాండ్గా ఉంటాయి, అలాగే క్వాలిటీ కూడా బాగుంటుంది, బాగానే ఉంటుంది. సో ఇవన్నీ వీటిలో కలర్స్ అన్నమాట. అంటే ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తేనే లుక్ తెలుస్తుందని చెప్పి మనకి Teju Collections నుంచి ఎక్కువ శారీస్ ఓపెన్ చేయడానికే ప్రిఫర్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళ తర్వాత మళ్ళీ అవన్నీ మడతలు పెట్టుకోవడం అవన్నీ కొంచెం కష్టం అయినప్పటికీ కూడా ప్రతిదీ ఓపెన్ చేస్తేనే లుక్ తెలుస్తుందని ఓపెన్ చేసే చూపిస్తారు. తర్వాత పాపం వాళ్ళు మళ్ళీ అవన్నీ ఫోల్డింగ్స్ వేసుకుంటారు. సో ఇది వచ్చేసి కట్ చెంగు అండి, కట్ చెంగు వస్తుంది కొంచెం. గ్రీన్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ వస్తాయి. ఈ శారీ కాస్ట్ చెప్పాను కదా 1200 రూపీస్. ఇప్పుడు వచ్చేసి ఈ శారీస్ అమ్మవారికి పెట్టడానికి, పండగ సందర్భంగా పెద్దవాళ్ళకి లేదా ఇంకెవరికైనా పెట్టాలి అనుకున్నా తక్కువ కాస్ట్లోనే మనకి మంచి లుక్ వస్తాయి అనమాట. ఓన్లీ 400 రూపీస్ అండి, 399, 399 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉన్నాయండి. పండగ సందర్భంగా ఈ 3 డేస్ కూడా షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నారు. ఎవరైనా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి అన్ని త్వరగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందులోనూ శారీస్ కూడా చాలా రీజనబుల్గా గ్రాండ్ లుక్ ఉన్నాయి కాబట్టి ఈ 1 or 2 డేస్లో బుక్ చేసేసుకోండి.
త్వరగా బుక్ చేసుకున్న వాళ్ళకి, ఫెస్టివల్ లోపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, శారీస్ అన్ని చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం చూసే శారీస్, ఇప్పుడు ఈ 3 శారీస్ కూడా 399 రూపీస్ ఓన్లీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ఆఫర్స్తో మరిన్ని వీడియోస్ చేస్తాను. మీ అందరికీ యూజ్ అవుతుంది మన ఛానల్ అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ టచ్ చేసి ఆల్ అని టచ్ చేయండి. అప్పుడు ఆల్ అని నోటిఫికేషన్ అంటే మనం ఏ వీడియో పెట్టినా కూడా మీకు అన్ని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. Thank you so much. Bye.